వరుసగా YCP కి షాకులు తగులుతూ ఉన్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్ళిపోయారు, సామినేని ఉదయభాను వెళ్ళిపోయారు, పొన్నూరు నుంచి కిలారి రోశయ్య, రేపు ఎల్లుండో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా అని కూడా అంటున్నారు. అయినా సరే ఎవరు పోతే ఏంటి, పోయినోళ్ళు సీనియర్లు కాదు, ఒకవేళ అయినా అనుకున్నా కూడా కొత్త వాళ్ళు వస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఒక సర్కాస్టిక్ వేలో రాయలసీమ స్లాంగ్లో అది వైరల్ అయింది కూడా. జగన్మోహన్ రెడ్డి గారికి అహంకారం ఇంకా పూర్తిగా తగ్గట్లేదు, నేల విడిచి సాము చేస్తున్నారు అని చెప్పి ఆయన వ్యతిరేకతలు అంటుంటే this is the confidence అని చెప్పి ఆయన ప్రేమించే వాళ్ళు అంటున్నారు. మీరు యాజ్ ఎ పొలిటికల్ అనలిస్ట్గా చెప్పండి, జగన్మోహన్ రెడ్డిది అహంకారమా లేకపోతే ఆత్మవిశ్వాసమా? What is it?
ఒక వెన్నుముక లేని రాజకీయ నాయకుడు ఒక వ్యవస్థతో యుద్ధం చేసే టైంలో అస్త్రసన్యాసం చేసి సెకండ్ని అడ్డు పెట్టుకుని చేస్తున్న రాజకీయానికి బలైపోయాడని చెప్తాను బాలినేని విషయం అయితే. అంటే ఫామ్ 20 మీద యుద్ధం చేస్తుంది అతనే ఎలక్షన్ కమిషన్తో.
ఎగ్జాక్ట్లీ
నిన్న ఫామ్ 20 రిలీజ్ చేశారు, అప్లోడ్ అయింది.
అప్లోడ్ అయింది.
హిందూపూర్ అవకతవకలు కొట్టొచ్చినట్టు కనపడ్డాయి. ఇదే ఇప్పుడు అదే వైఎస్ఆర్సీపీలో ఉంటే యుద్ధం వేరేగా ఉంది. ఇప్పుడు వెళ్ళి అక్కడ జాయిన్ అయితే ఏముంది? సెకండ్ అడ్డు పెట్టుకుని అర్జునుడితో యుద్ధంకి వెళ్తే ఏమైంది?
ఇప్పుడు ఈవీఎంల అవకతవకలు, మిగతా ఓట్ల లెక్కింపులు ఇవన్నీ కూడా బయటికి రావా?
అవేవి చర్చనీయాంశం కాకుండా అవట్లే. ఇప్పుడు ఈ విషయాన్ని చర్చనీయాంశం కానివ్వకుండా నిలువరించడానికి వాళ్ళు వేసిన ఎత్తుగడికి బలైన వైఎస్ఆర్సీపీ కింద అభివర్ణించాలి. కష్టం వాళ్ళకే ఉంది కదా, 11 స్థానాలు పక్కదిద్దాం.
అవును
అంటే ఇప్పుడు తర్వాత ఎలక్షన్ కమిషన్కి ఏదో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చేసి రీకౌంటింగ్ అవన్నీ ఏమి ఉండవు. కానీ పోరాటం అన్నది నిజంగా చేయగలిగితే మా డీకారుణంకి ఏమైంది?
అవును,
ఎలక్షన్స్ అప్పటికైనా ఒక రిజల్ట్ ఇచ్చింది కదా, నువ్వే ఎమ్మెల్యే అమ్మా వాళ్ళు కాదని
2 నెలల్లో 3 నెలల్లో కాలం ఉన్నప్పటికి కూడా డీకే రాణి ఎమ్మెల్యేగా పరిగణించాలని చెప్పింది కదా.
పరిగణించాలని చెప్పింది కదా. సో ఇదేదో న్యాయం జరిగిందనేమో ఏమో హైపోతికల్ అది. ఇప్పుడు పక్కొద్దాం, దీంట్లోకి వస్తే జాగ్రత్తగా గమనించండి.
అంతేలేండి.
ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఇదే తెలుగుదేశంకి టంగ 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 అని మొట్టికాయలు పడిపోయాయి. ఇదే సామాజిక వర్గం అప్పుడు మిగలకుండా వడమట్టుగా తట్టబుట్ట సర్దుకుని ఉభయ గోదావరి జిల్లా నుంచి జాయిన్ అయిపోయారు. అలాంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం తర్వాత 10-15 సంవత్సరాల తర్వాత అధికారం తెచ్చుకోవడం అన్ని చూసాం కదా మనం.
అవును.
చేత రాజకీయాల్లో కొత్త తరం అన్నది ఎవడూ అవకాశాలు కురిపించట్లేదు. ఇప్పుడు రామారావు గారి టైం నుంచి ఇంక తర్వాత నుంచి ఇంకో కొత్త తరం నాయకులు రావట్లే. అందరూ ముసుగులు వేసుకుని ఇక్కడి నుంచి అక్కడికి గోడచాటు పిల్లులు గెంతున్నట్టు ఇటు నుంచి అటు గెంతడం, అటు నుంచి ఇటు గెంతడం. ఇంకెంతకన్నా మనం ఏం చెప్పలేము దానికి. ఈ బాలినేని నాకు తెలిసి ఇప్పుడు Janasena లో నాటిలోనూ మా ప్రదీప్ చెప్పినట్టు ఒక కండిషన్ పెట్టుంటాడు, నేను నెలకు 4 సార్లు 3 సార్లు అలుగుతూ ఉంటాను, నన్ను పార్టీలో సస్పెండ్లు అవి చేయకండి, నా అలక తీర్చగలిగితే తీర్చండి, భరించడమే అన్న కండిషన్తోనే జాయిన్ అయి ఉంటాడు. అంతకుమించి ఇంకోటి ఈ సామినేని భాను వీళ్ళందరూ ఎవరి వల్ల గెలిచారో వాళ్ళకి తెలుసు సార్. ఓటమికి బాధ్యత ఎవరిదో వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఇదే బాలినేని గారు ఆ దర్శలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కానీ ఇక్కడ మా చంద్రశేఖర్ కానీ ఎలా గెలిచారు?
Independent capability, individual ability and గ్రౌండ్లో వాళ్ళు పనిచేసింది. నాకు తెలిసి చంద్రశేఖర్ గ్రౌండ్లో పనిచేసినట్టుగా వైఎస్ఆర్సీపీలో కొత్త నాయకులకు అవకాశం ఇచ్చిన దగ్గర ఆయనలా పనిచేసి ఉంటే గ్యారంటీగా అందరూ గెలిచిందరు. ఎందుకంటే పాత వాళ్ళు చేసిన దరిద్రం కడగడం అన్నది ఒక బిగ్గెస్ట్ ఛాలెంజ్ అక్కడ.
కానీ తాటిపర్తి చంద్రశేఖర్ ఇప్పుడు ఎమ్మెల్యే కూడా బాలినేని శిష్యుడే కదా.
అవ్వచ్చండి, శివప్రసాద్ రెడ్డికి కూడా టికెట్ ఇప్పించింది ఆయనే.
అవును.
కానీ శివప్రసాద్ రెడ్డి లెగసీ, నేను ప్రకాశం జిల్లాకి వెళ్ళి ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చాడు అక్కడ ఎవరు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ నాన్నగారు ఆరోగ్యం పోలేక ఒక టర్మ్ ఎమ్మెల్యే ఆయన వదులుకున్నాడు, మా నాన్నగారిని పరిరక్షించుకోవాలని. తదనంతరం అవకాశం వచ్చింది, ఆయన నియోజకవర్గంలో ఆయన చూపించారు. అమ్మగారు చైర్పర్సన్ ఝాన్సీ లక్ష్మీబాయి అంటాం మేము.
వాళ్ళ అమ్మగారు జడ్పీ చైర్పర్సన్ కదా, వెంకయ్యమ్మ గారు.
కౌంటింగ్ రోజు ఆవిడ ధైర్య సాహసాలు చూసుకుంటే చాలామందికి అర్థమవుతుంది what her abilities and war Boochepalli family abilities ఏంటన్నది. సో ఇవన్నీ నాయకుడు ప్రజల్లోంచి ఆవిర్భవిస్తాడు అన్నదానికి ఒక చంద్రశేఖరు అండ్ శివప్రసాద్ రెడ్డి అన్న కారణం. దానికి ఇన్స్ట్రుమెంట్ అవ్వచ్చు, బాలినేని గారు మాటకి గౌరవించి ఆయన టికెట్ ఇవ్వచ్చు. బట్ ఇండిపెండెంట్ క్యాపబిలిటీస్ ఉన్న ఈ వ్యక్తుల మధ్యలో నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సారాంశం అదే, నాయకులు ప్రజల్లోంచి ఆవిర్భవిస్తారు. ప్రజల యాక్సెప్టెన్స్ కోసం ప్రజలతో మమేకమే నిరంతరం ఉంటే, ఆదిమూలపు సురేష్ నియోజకవర్గం అది యాక్సెప్టెన్సే లేదు, అందుకే జగన్మోహన్ రెడ్డి గారే మార్చారు అక్కడ. అలాంటి దగ్గర నిలబడగలిగే చంద్రశేఖర్ విషయం ఏంటి, గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేసుకుంటూ వచ్చాడని.
అవును.
ఆ గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేసినప్పుడు ఏమొస్తుంది, ఖచ్చితంగా యాడెడ్ ఫ్లేవర్ వస్తుంది. ఆ ఫ్లేవరే అధికారం. ఆయనకు ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేయబడ్డారు. ఇదే 5-10 ఏళ్ళు బట్టి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇతని ఎబిలిటీస్ చూస్తున్న బాలినేని ఆ నియోజకవర్గంలో ప్రజలు ఎందుకు కన్సిడర్ చేయలేదు? ఇప్పుడు ఆయన చూడండి, వీళ్ళిద్దరికి టికెట్లు ఇప్పించుకునే స్థాయి దగ్గర నుంచి పోలీసు వాళ్ళు కేసులు పెట్టారండి మా వాడిని చూడండి అని బతిమాలుకునే స్టేజ్కి వెళ్ళాడు. అక్కడ దామచర్ల ఫ్లెక్సీతో పాటు ఫ్లెక్సీ పెడితే చింపోతలు ఇసిరారు వాళ్ళు. Because Damacharla is a confident person from years together. ఇవన్నీ అక్కడ నియోజకవర్గాల్లో ఉన్నప్పుడు ఏమవుతుంది చూడండి.
ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్ని చీకొట్టిన వాళ్ళు లేకపోతే YCP దూరంగా పెట్టిన వాళ్ళ మొత్తాన్ని రీహాబిలేట్ చేసుకుంటుంది, పునరావాసం ఇస్తుంది Janasena. ఏంటి Janasena YCP అసంతృప్తులను చేర్చుకోవటానికే ఇప్పుడు ఉందా ఏంటి?
అవును, వాళ్ళ గ్రౌండ్ లేదు కదా సార్. క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణం జరుగుంటే ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఒక ఎబిలిటీ ఉందని కాన్ఫిడెన్స్ లెవెల్. ఇప్పుడు ఏముంది, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్టడంలో వీళ్ళందరూ వస్తారు, వీళ్ళ క్యాడర్లు ఇటు పక్క భజన చేసుకుంటూ జై Janasena, జై తెలుగుదేశం, లేదా జై బీజేపీ అనుకుంటే ఇక్కడ మొత్తం తట్టపట్ట సర్దుకుని ఇటు పక్క వస్తారు.
ఒకప్పుడు గ్రౌండ్ లేదో గ్రౌండ్ లెవెల్ వేరేగా ఉండదేమో ఒప్పుకోవచ్చు, కానీ 100% స్ట్రైక్ రేట్ కొట్టిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ లేకపోతే Janasena ముఖ్య నేతలు గ్రౌండ్ రియాలిటీ పైన, గ్రౌండ్ ఫౌండింగ్ పైన కాన్సన్ట్రేషన్ చేయట్లేదా?
ఇప్పటికీ లేదు కదా పార్టీ నిర్మాణం అట్లా ఎక్కడుంది? ఆయనే చెప్పారు కదా సార్, నాకు పార్టీ నిర్మాణం అన్నది జరగలేదని పవన్ కళ్యాణ్ గారు చెప్పిందివే. మనం ఒక లాస్ట్ టైం మనం అన్ని 139 స్థానానికి నిలబడినా మన ఎబిలిటీ ఏంటో మనకు తెలుసు, ఎందుకంటే క్షేత్రస్థాయిలో మన పార్టీ నిర్మాణం లేదు కాబట్టి. ఇప్పుడు ఈ 5 ఏళ్ళు ఖచ్చితంగా నిర్మించుకుంటాడు. ఇప్పుడు ఇలాంటి వలసలు, చేరికలు, పూరికలు అన్నీ ఉంటే పవన్ కళ్యాణ్ గారి టైంలో నాదెండ్ల మనోహర్ తప్ప ఇంకోటి జాయిన్ అయినోడు చెప్పండి, చెప్పండి 10 ఏళ్ళ హిస్టరీలో. ఇప్పుడు ఒక ఎబిలిటీ ప్రూవ్ అయిన తర్వాతనే దానికి యాడ్ అవుతుంది. యాడ్ అయినప్పుడు నిర్మించుకోవడం చాలా సులువు అవుతుంది.
కానీ YCP నుంచి వచ్చినటువంటి నేతలతో Janasena ని ఫిల్ చేయటం ద్వారా ఇప్పటికే కరడుగట్టిన క్యాడర్ని ఉన్నటువంటి Janasena క్యాడర్ వీళ్ళని అంత తొందరగా ఎమర్జ్ చేసుకుంటుందా, సర్దుకుంటుందా అసలు?
అంటే దీనికన్నా డీలిమిటేషన్ ఒకటి ఉంటుంది కదా సార్, ముందు రేపు నియోజకవర్గాలు పెరిగే ఛాన్స్ ఉంటాయి కదా.
ఎగ్జాక్ట్లీ
ఉంటాయి సార్. ఇప్పుడు ఒక్కటి మీకు చెప్తున్నాను, ఎంత కాదన్నా ఏనుగు చచ్చినా బతికినా 10,000 అన్నట్టు రాజకీయ నాయకుడు ఆ ఆవేశం వేరు ఉంటుంది ఎవరికైనా. ఆడ 10 రూపాయలు తగలెట్టుకుని చుట్టూ 10 మందిని వేసుకుని తిరిగి నియోజకవర్గంలో ఇప్పుడు మొన్నటిదాకా వైఎస్ఆర్సీపీ జెండాలు పట్టు, ఇప్పుడు Janasena జెండాలు పట్టుకుని తిరిగాడు ఇంకోటి బాలినేని. అప్పటి ఏదో ఉన్న అస్సలు ఉనికి లేని దగ్గర 10 మంది ఉనికి కనబడితే ఆబ్వియస్గా పార్టీ రీఛార్జ్ అవుతుంది, అంతకన్నా ఇంకేం లేదు.